వెల్కమ్ టు పివీఎన్ కారంగూడి వీరుల మహోత్సవాన్ని జిల్లా ఉత్సవంగా నిర్వహించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారని అధికారులు కూటమి పార్టీ నేతలు తిరుణాలను అద్భుతంగా నిర్వహించి జయప్రదం చేయాలని ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మారెడ్డి కోరారు కారంగుడి వీరుల మహోత్సవానికి సంబంధించిన గోడ పత్రాలను ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మారెడ్డి ఆవిష్కరించారు ఆయన మాట్లాడుతూ వీరుల మహోత్సవానికి దేశ వ్యాప్తంగా వీరాచార వంతులు తరలి వస్తారని వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షించాలని అధికారులకు ఆయన ఆదేశించారు ఈ కార్యక్రమంలో పల్నాటి వీరాచారి పీఠాధిపతి తరుణ్ చన్నకేశవ టిడిపి నాయకులు పాల్గొన్నారు పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఇరవై రెండే కదా ఇరవై మూడు వరకు కారంపూడి వీరుల తిరణాల మహోత్సవం జరగబోతూ ఉంది ప్రపంచంలోనే రెండు చోట్ల మాత్రమే వీరులకి అర్పిస్తూ ఈ తిరణాలను జరగటం జరుగుతుంది అందులో మనది భారతదేశంలో ప్రపంచంలో మనది రెండవది అటువంటి తిరణాల కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇప్పటికే గౌరవ్ కలెక్టర్ గారు ఆర్డీఓ గారితోటి అధికారులతోటి సమీక్షా సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది మరొక్కసారి పబ్లిక్తో అలాగే పొలిటికల్ సర్కిల్స్ తోటి అధికారులతోటి మరో సమావేశం కూడా జరుగుతుంది ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కారంపూరి తిరణాల సజావుగా జరిగేటందుకు అన్ని ఏర్పాట్లు కూడా తీసుకోబడతాయి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మాచర్ల పర్యటన సందర్భంగా కారంపూడి తిరణాలని జిల్లా ఉత్సవంగా ప్రకటించడం జరిగింది కాబట్టి జిల్లా అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ తిరణాలని వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లోకి సహకరిస్తూ ఉన్నారు వివరాలని ఖచ్చితంగా పోలీస్ శాఖ అందజేయాల్సిందే మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఒక డార్మెట్ని నిర్మిస్తాం దేవ్ దాతలు ముందుకొస్తే దేవాలయం తరఫున కూడా ఒక సత్రాన్ని ఏర్పాటు చేస్తాం దాతల నుంచి సహకారాన్ని కూడా కోరుతూ ఉన్నాం ఈ సందర్భంగా ఏ విధంగా అయితే మనం శ్రీశైలంలో కానీ తిరుపతిలో కానీ మరి రూమ్స్ నిర్మాణానికి ఆర్థిక సహాయం చేసి కొంతకాలం ఆ ఉత్సవాల సందర్భంలో కానీ మిగతా సమయంలో కానీ కొంతకాలం వాళ్ళు కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉందో అదే విధంగా ఇక్కడ అలాగే నిదానంపాడు శ్రీలక్ష్మి అమ్మవారి గారి దగ్గర కూడా ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నాం నిదానంపాడులో మాస్టర్ ప్లాన్ రెడీ అయింది అతి త్వరలోనే దాని నిర్మాణానికి కూడా శ్రీకారం చూడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ దేవదేవుని ఆశీస్సులతోటి ఈ తలపెట్టిన కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలని చెప్పేసి మరి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ మాచర్ల మాచెర్ల నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటీ పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్లకారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూతరేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గబ్బలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నండలో జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూంది చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు ఆకుపకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువగల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చాల ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్ మాచల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మార్చల్లా పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ఫీల్డ్ స్కూల్ వద్ద మార్చల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నరసింహారెడ్డి నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒకటి పల్నాడు బోర్వెల్స్ శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించను నాణ్యతలో రాజీ లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే బోర్వెల్స్ పాత బోర్లు ప్లషింగ్ చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ చిరునామా కేర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచెర్లా ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి Baka Swami. మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం మాచర్ల డాక్టర్ ఆర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్ ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్ గుంటూరు తరహాల్లో ఎన్ఐసియు సౌకర్యం కలదు మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా you హెచ్ఎఫ్ మిషనరీ ద్వారా చికిత్స చేయబడును పిల్లలలో వచ్చే మూర్చ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ చూడబడును పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు జలుబు పిల్లల ఎదుగుదల సమస్యలకు షుగర్ టైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును ఆస్తమా శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును ల్యాబ్ సౌకర్యం కలదు ఫార్మసీ సదుపాయం కలదు ఇతర వివరాలకు సంప్రదించండి ఆర్ఆర్ హాస్పిటల్ సెల్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ అడ్రస్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం ఆచర్ల ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాక్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్